తెలుగు బిగ్ బాస్ సీజన్ నైన్కి పదిహేను మంది వెళ్ళారు కదా. ఈ పదిహేను మందిలో సెలబ్రిటీ లిస్టులో వచ్చి తొమ్మిది మంది వెళ్ళారు, కామన్ మ్యాన్ లిస్టులో వచ్చి ఆరు మంది వెళ్ళారు. మొత్తం ఈ పదిహేను మందికి బిగ్ బాస్ టీం ఎవరికి ఎంత డబ్బులు ఇస్తున్నారో ఈ వీడియోతో తెలుస్తుంది. ఫస్ట్ సెలబ్రిటీ తొమ్మిది మంది గురించి మాట్లాడుతున్నాం. తొమ్మిది మంది లిస్టులో ఫస్ట్గా వచ్చి భరణి గారికి వచ్చి మూడు లక్షల యాభై వేలు ఇస్తున్నారు ఒక వారానికి మాత్రమే. రెండో వ్యక్తి వచ్చి ఆశా శని, ఈమెకు వచ్చి మూడు లక్షలు ఇస్తున్నారు ఒక వారానికి మాత్రమే. మూడో వ్యక్తి వచ్చి సంజన గారు రెండు లక్షల డెబ్బై వేలు ఇస్తున్నారు ఒక వారానికి మాత్రమే. నాలుగో వ్యక్తి వచ్చి రీతు చౌదరి, ఆమెకు వచ్చి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు ఒక వారానికి మాత్రమే. ఐదో వ్యక్తి వచ్చి సుమన్ శెట్టి, ఆయనకు వచ్చి రెండు లక్షల యాభై వేలు ఇస్తున్నారు ఒక వారానికి మాత్రమే. ఆరో వ్యక్తి వచ్చి జబర్దస్త్ ఇమానియల్, ఆయనకు వచ్చి రెండు లక్షలు ఇస్తున్నారు ఒక వారానికి మాత్రమే. ఏడో వ్యక్తి వచ్చి రాము రాథోడ్, ఆయనకు వచ్చి రెండు లక్షలు ఇస్తున్నారు ఒక వారానికి మాత్రమే. ఎనిమిదో వ్యక్తి వచ్చి తనుజ గౌడ్, ఆమెకు వచ్చి రెండు లక్షల యాభై వేలు ఇస్తున్నారు ఒక వారానికి మాత్రమే. తొమ్మిదో వ్యక్తి వచ్చి షష్ఠి వర్మ, ఆమెకు వచ్చి రెండు లక్షల యాభై వేలు ఇస్తున్నారు ఒక వారానికి మాత్రమే. ఇది సెలబ్రిటీ లిస్టు తొమ్మిది మందికి. ఇంకా పోతే కామన్ మ్యాన్గా ఆరు మంది ఉన్నారు కదా. కామన్ మ్యాన్గా ప్రతి ఒక్కరికి వచ్చి వారానికి డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి వాళ్ళకున్న బిజినెస్ షెడ్యూల్ని బట్టి, వాళ్ళు డిమాండ్ చేసిన బట్టి వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చి బిగ్ బాస్ టీం పిలిపించుకుంది. కామన్ మ్యాన్గా మనం ఇంట్రెస్ట్ చూపించాం కాబట్టి బిగ్ బాస్కి వెళ్ళాలని ఏదైతే అగ్ని పరీక్ష ద్వారా మనం వెళ్ళామో వాళ్ళకి ఒక అమౌంట్ అయితే ఫిక్స్ చేశారు. ప్రతి ఒక్కరికి మనిషికి వచ్చి డెబ్బై ఐదు వేలు. ఈ కామన్ మ్యాన్గా వెళ్ళిన వ్యక్తులు వచ్చి ఫస్ట్గా వచ్చి మాస్క్ మ్యాన్ హరీష్, ఇతనికి వచ్చి వారానికి డెబ్బై ఐదు వేలు. రెండో వ్యక్తి వచ్చి పవన్ కళ్యాణ్ ఆర్మీ, అతనికి వచ్చి డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు ఒక వారానికి. తర్వాత వచ్చి శ్రీజ దమ్ము, ఆమెకు వచ్చి డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు వారానికి. తర్వాత వచ్చి ప్రియా శెట్టి, ఆమెకు వచ్చి డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు వారానికి. తర్వాత వచ్చి మర్యాద మనిషి, ఆయనకు వచ్చి డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు వారానికి. తర్వాత వచ్చి డిమాండ్ పవన్, ఇతనికి వచ్చి వారానికి డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు. ఈ కామన్ మ్యాన్కి ఏదైతే ఆరు మంది వెళ్ళారో అందరికీ కలిపి ఒకే అమౌంట్. వాళ్ళకి ఎందుకు అంటే వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి, వాళ్ళని బిగ్ బాస్ టీం పిలిపించుకుంది కాబట్టి, వాళ్ళు డిమాండ్ చేసేదాన్ని బట్టి, వాళ్ళకున్న షెడ్యూల్ని బట్టి వాళ్ళకి ఇచ్చి పిలిపించుకున్నారు. ఈ కామన్ మ్యాన్గా మనం ఇంట్రెస్ట్ చూపించాం కాబట్టి, ఏదైతే ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్ష ద్వారా వెళ్ళాం కాబట్టి, సో వాళ్ళకంటే ఒక అమౌంట్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి కూడా ఎంతో కొంత ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి మనిషికి డెబ్బై ఐదు వేలు ఇచ్చారు. ఎందుకంటే వీళ్ళలో కూడా కొంతమంది బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, కొంతమంది జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి సో వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చి పిలిపించుకున్నారు. ఈ ఏదైతే ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్ష ద్వారా కొంతమంది సెలెక్ట్ చేసి ఆ దాంట్లో ఒక ఆరు మంది సెలెక్ట్ చేశారు కాబట్టి మొత్తం ఈ పదిహేను మందికి అయితే ఈ అమౌంట్ ఇస్తున్నారు. ఇది ఒక వారానికి మాత్రమే, ఎందుకంటే ఎవరు ఇన్ని వారాలు ఉంటుందో తెలియదు కాబట్టి వారానికి మాత్రమే కేటాయిస్తారు ఈ డబ్బుల్ని.